మాజీ మంత్రి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్పై టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి తనదైన శైలిలో మరోసారి సెటైర్లు వేశారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. అనిల్ కుమార్ యాదవ్కి నాలుగు నుంచి ఐదు లక్షల మెజారిటీ వస్తుందని మేమందరం ఎక్స్పెక్ట్ చేస్తున్నామని, ఎందుకంటే ఆయనకి విశాఖ, కడపల నుంచి వచ్చి ఓటు వేస్తారని ఆనం వ్యంగ్యాస్త్రాలు సంధించారు. మేము చెప్పింది కరెక్టేనని, నగరంలో అట్టర్ ఫ్లాప్ అయ్యాడని, అందుకే ఇక్కడి నుంచి బదిలీ చేశారని ఎద్దేవా చేశారు. నెల్లూరు నగర ప్రజల తరపున జగన్మోహన్రెడ్డిని ఒకటే కోరుతున్నామని, అనిల్ ఇక్కడే ఉండాలని, నెల్లూరు సిటీ నుంచే పోటీ చేయాలన్నారు. ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేలతో ఓడించేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు.
కదా, ఒప్పుకున్నాడంట. Okay, right. Anil ఏంది నర్సారావుపేటకి పోయేది ఏంది? ఏమైనా అర్థం ఉందా? జగన్మోహన్ రెడ్డి తలకాయ పోయిందా? తలకాయ పోయినట్టుంది అతనికి. ఓ కాదా, అనిల్ కుమార్ యాదవ్ నాలుగు నుంచి ఐదు లక్షల మెజారిటీ వస్తుందని మేము అందరం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము నెల్లూరు టౌన్లో. మీరందరూ నవ్వుతున్నారు, ఎందుకు? నాలుగు లక్షల ఓట్లు లేవు కదనా. ఓ మిగతా వాళ్ళందరూ వేస్తారయ్యా, వైజాగ్ కోడు అందరూ వచ్చేసి అంతా మొత్తం ఈయనకే నాలుగు లక్షల ఓట్లు. నేను అడిగేది, బ్రహ్మాండంగా చేశాడు ఆయన, పొగిడేరు అందరూ. ఆ పోలవరం డైలాగ్ ఏందా? అర పర్సెంటు, అత్తు పర్సెంటు, తుత్తు పర్సెంటు, అట్టు పర్సెంటు చేస్తాం, మేము చేస్తాం, చేసి చూపిస్తాం అనిన వ్యక్తి ఈరోజు నెల్లూరు టౌన్ నుంచి మారుస్తున్నారంటే ఎంత సిగ్గుచేటు అని అడుగుతున్నా. అంటే మేము చెప్పింది కరెక్ట్. అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు పట్టణంలో అట్టర్ ఫెయిలియర్. ఈరోజు వైసీపీ నాయకులకి అనిల్ కుమార్ యాదవ్ ఒకటే అడుగుతానయ్యా, నువ్వు ఇంత ఇంత పొగడుతుంటావు కదా అనిలా, అనిలా ఆ ప్రాజెక్ట్ ఒకటి ఉంది చూడు, మర్చిపోయారు మీరా, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, డ్రింకింగ్ వాటరా, ఓ తొంభై పర్సెంట్ అయిన ప్రాజెక్టుని పది పర్సెంట్ కంప్లీట్ చేయలేకపోయారా ఐదేళ్లల్లో. ఆ కాంట్రాక్టర్ వదిలేసి పారిపోయాడా? వంద కోట్ల రూపాయలు ఇచ్చుంటే ఆ ప్రాజెక్ట్ అయిపోయిండేది. మీరు అభివృద్ధి గురించి మాట్లాడతారా? మీరు మాట్లాడితే మేము వినాలా? ఏమైనా అర్థం ఉందా అని అడుగుతున్నా. మేమైతే నెల్లూరు పట్టణ ప్రజలు తరపున నేను అడిగేది ఒకటే, జగన్మోహన్ రెడ్డిని, అనిల్ ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసేదానికి లేదు, మేము ఒప్పుకోం. అనిల్ ఇక్కడే ఉండాలి, అనిల్ ఇక్కడే ఎమ్మెల్యేగా, వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేయాలి. చేయమను వైసీపీ వైసీపీలో ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేలతో ఓడిస్తాము, నెల్లూరు ప్రజలు సిద్ధంగా ఉన్నారని కూడా మనవి చేస్తా ఉన్నాం. ఉండు అనిల్, ఉండు.
చూస్తూ నీకు రేపు బాక్సులు తీయగానే బద్దలవుతాయి, అప్పుడు తెలుస్తుంది మీకు కొవ్వు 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 ఎక్కువైపోయింది కదా, కొవ్వా, ఆ కొవ్వు తగ్గించి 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 భూమిలోకి పెట్టేస్తామని కూడా నేను మనవి చేస్తాను. Anything else?
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.